Left one, right one. రోజు రోజుకి రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయిరా.
అన్న, మొన్న ర్యాలీ అయింది కదా, హైకమాండ్ నుంచి మనకు ఒక వాటర్ ప్యాకెట్ కూడా రాలేదన్నా.
అయితే పార్టీ మారిపోదామా? <laughs> జస్ట్ జోక్ చేశాను రా. పిఏ.
సార్.
ఏంటి ఈరోజు మన ప్రోగ్రాము?
బంగారాజు కాలనీలో బాత్రూమ్ ఓపెనింగ్ సార్.
ఎప్పుడు బాత్రూమ్ ఓపెనింగ్లేనా? నెక్స్ట్.
చింతామణి కాలనీలో బోరింగ్ ఓపెనింగ్ సార్.
అది ఖాయం చేసి.
అలాగే సార్.
Super super. మీకు వచ్చింది ఏంటి లేదు ఇక్కడ, అంతా నాకే.
ఎమ్మెల్యే లింగరాజుకే జై! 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 ఎమ్మెల్యే లింగరాజుకే జై!
సౌండ్ ఏంట్రా, గోల ఏంట్రా? గోల ఏంట్రా అండి?
మనోళ్ళు ఎవరో వస్తాండ్రన్నా.
మనోళ్ళు ఎవరో వస్తున్నారంట.
మనోళ్ళా?
మనోళ్ళే.
ఎమ్మెల్యే లింగరాజుకే జై! ఎమ్మెల్యే లింగరాజుకే జై! నమస్కారం సార్.
మీరు బుడింగి గ్రామం నుంచి వచ్చినారు కదరా?
అవునయ్యా. ఆ రోజు ఎంతో కష్టపడి మన మీరు గెలవడం కోసం చాలా కష్టపడ్డామయ్యా ఆ రోజు.
మీరు చాలా కష్టపడ్డారా నా గురించి? మీ వల్ల నేను ఎమ్మెల్యేని అయ్యాను రా. మీకు ఏం కావాలంటే మీకు ఉన్నాను నేను. సరేనా?
అలాగే అయ్యా, అలాగే. మాకు ఒక కోరిక మీద వచ్చామయ్యా.
అయ్యా.
అయ్యా.
ఏంట్రా?
అయ్యా.
ఏంటి కావాలి?
అయ్యా.
చెప్పు, మొహమాటం లేదు.
అదేనయ్యా.
ఏం కావాలరా మీకు? కాంట్రాక్ట్ కావాలా?
వద్దయ్యా.
ప్రభుత్వ ఉద్యోగం ఏమైనా ఇప్పించాలా?
వద్దయ్యా. వద్దయ్యా.
కొన్ని డబ్బులు కావాలా?
వద్దయ్యా.
అసలు ఏం కావాలో చెప్పండి రా. చెప్పకపోతే ఏంటి తెలుస్తుందా?
చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది?
ఎలాగవుద్ది?
చెప్పకపోతే మళ్ళీ.
ఇప్పటికైనా చెప్పండి రా బాబు, మీకు ఇంకేం కావాలి మీకు?
బాబు నా పెన్షన్.
మీకు ఎందుకు టెన్షన్, నేను ఉన్నాను కదా, అక్కడ ఉండండి. చెప్పండి రా బాబు, చెప్పండి, మీరు చెప్పండి రా, చెప్పండి, చెప్పండి రా, చెప్పండి, ఏం కావాలి చెప్పండి రా.
మీరు అప్పుడు మాట ఇచ్చారు కదా, అది బాగా గుర్తు చేసుకోండి.
ఏంటి? నా ప్రియమైన నియోజకవర్గ ప్రజలారా, మన గుర్తు చింతకాయ, మన గుర్తు చింతకాయ, చింతకాయ పులుపు మనదే గెలుపు, చింతకాయ పులుపు మనదే గెలుపు. నన్ను గెలిపించండి, మీకేది కావాలంటే అది ఇస్తాను. మీకేది కావాలంటే, ఏది కావాలంటే నన్ను అడగండి, మనల్ని గెలిపించండి. చింతకాయ గుర్తు మీద ఒకటి గెలిపించండి. నేను చింతకాయ పులుపు మనదే గెలుపు. మహిళలకు పట్టు చీరలు, పురుషులకు టిన్ను బీర్లు, కుర్రాళ్ళకు డేటాలు, అమ్మాయిలకు పానీపూరీలు, వృద్ధులకు ఆశ్రమాలు, చంటి పిల్లలకు పాల పీకలు ఉచితంగా అందిస్తాను. మీకేది కావాలంటే అది, మీకేది కావాలంటే అది నన్ను అడగండి, నన్ను గెలిపించండి. మన గుర్తు చింతకాయ, చింతకాయ పులుపు మనదే గెలుపు. నమస్తే, నమస్తే. గుర్తొచ్చింది, గుర్తొచ్చింది. అందుకే కదరా మీకు ఏది కావాలో అడిగాను, చెప్పండి మనే. ఒరేయ్ బుర్ర పగిలిపోతుంది, ఇలా సిగరెట్ పెట్టి ఒకటి తీసుకుని అర్జెంటుగా.
అలాగే అలాగే.
ఇలా చెప్పండి రా, మీరు చెప్పండి.
సార్, మీరు మాకు ఏదైనా చేస్తామన్నారు కదా సార్.
అవును.
మాకు రోజుకి 24 గంటలు సరిపోవట్లేదు, మాకు 30 గంటలు చేయండి సార్.
ఒరే ఇదేం చెప్తున్నాడు వీడు, ఏం అర్థం కావట్లేదు.
అలాగే మాకు నెలకి 30 రోజులు సరిపోవట్లేదండి, నెలకి 40 రోజులు కావాలి.
ఏంద్రా ఈ విడ్డూరమా? ఎక్కడ తీసుకొస్తాము? కాలమానంలో ఉండేది 30 రోజులే కదా.
ఏమోనండి, మీరు ఆ రోజు మాట ఇచ్చారో మర్చిపోయినట్టే.
ఓ ఎక్కడ వాళ్ళ తెచ్చేది?
మీరు
రోజుకి 24 గంటలు కదరా, 30 గంటలు అంటే ఎక్కడ తెస్తాను నేను?
ఏట్రా గట్టిగా అడగరా, ఏరా నువ్వు తలకొడుతున్నావా?
మీరే ఎట్లా పలుకున్నారు?
నువ్వు చెప్పినా కదా నిన్న ఈడు.
ప్రచారంలో మీరు ఇచ్చారు కదండి మాట.
మా
ఇప్పుడు గురుగారు సారు ఒక విషయము, మీరు మాట ఇచ్చారు, ఏది కావాలంటే చేస్తాను మాట ఇచ్చారు.
అవును.
మా వాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కానా మీద గేమ్లు ఆడడానికి టైం సరిపోవట్లేదు. రాత్రి మా వాడు ఆ లవర్తో మాట్లాడడానికి టైం సరిపోవట్లేదు, 24 గంటలు. నాకు గేమ్స్ ఆడుకోవడానికి ఇష్టసారంగా పరుగులాడడానికి టైం సరిపోవట్లేదు. మా ముగ్గురికి కాదు, మా కుర్రోళ్ళకి కూడా రోజుకి 24 గంటలు టైం సరిపోవట్లేదు. మీరు ఏడు చేస్తారో సాయంత్రం మాకు మాత్రం రోజుకి 30 గంటలు చెయ్యాలి. చెప్పండి, రోజుకి 30 గంటలు, రోజుకి 30 గంటలు, రోజుకి 30 గంటలు, నెలకి 40 రోజులు.
అంతే చేయాలి, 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 చేయాలి.
ఆపండి రా. మీకు మధుని మాట్లాడుతున్నా, మరీ తక్కువ మాట్లాడుతున్నారా? ఏం మాట్లాడుతున్నారా మీరు?
బాబు
చేస్తానని చెప్పాను కదా, టెన్షన్ ఎందుకు మీకు పెన్షన్?
నాకు పెన్షన్ చేయకపోయినా పర్వాలేదు బాబు, వాళ్ళకి రోజుకి 30 గంటలు, నెలకి 40 రోజులు చేయండి బాబు, అదే చాలు బాబు. ధర్మప్రభువులు కదా, చేస్తారు బాబు, మీరు చేస్తారు, ఏదో ఒక రోజు చేస్తారు, చేస్తారు, ధర్మప్రభువులు కదా, చేస్తారు, చేస్తారు బాబు, మీరు చేస్తారు.
అన్న, వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉన్నట్టుంది. ఒకసారి హైకమాండ్కి ఫోన్ చేసి అడగన్నా.
సూపర్ ఐడియా ఇచ్చాడు అన్న. ఇలాంటి పెట్టుకున్నాను చూడు, నా చెప్పు తీసి నేను కొట్టుకోవాలి. సరే చేస్తాను, కొట్టు ఫోను, రేపు చూస్తా.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు.
సార్ నమస్తే.
చెప్పండి, కొంచెం బిజీగా ఉన్నా, చెప్పండి.
ఏం లేదు సార్, మా నియోజకవర్గ కార్యకర్తలంతా కూడా
చెప్పండి చెప్పండి.
నెలకి 40 రోజులు అడుగుతున్నారు సార్. సారీ, రోజుకి 30 గంటలు అడుగుతున్నారు సార్.
ఏంటి?
మన వల్ల ఏమైనా అవుతుందా సార్?
హలో, ఏం మాట్లాడుతున్నారు మీరు? కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. ఇంపార్టెంట్ మీటింగ్లో ఉంటప్పుడు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు.
సార్ సార్ అది మన సార్.
అసలు నీకు టికెట్ ఎవడిచ్చాడు? పెట్ట ఫోన్.
ఎమ్మెల్యే గారికి సరైన పంచి పడ్డది.
ఎలాగైనా మన కోరిక తీరకపోతే మనం వదిలేదు లేదు ఈరోజు.
అసలు ఒప్పుకో.
రోజుకు 30 గంటలు, రోజుకు 30 గంటలు, నెలకి 40 రోజులు.
ఒరే ఆపండ్రా, నీకోసమే కదరా హైకమాండ్తో మాట్లాడి ఫోన్ చేసి డబ్బులు కాసాను. ఆపండ్రా, ఇస్తా.
మాకు అదంతా తెలీదు. మాకు మీరు ఓటు తీసుకున్నారు,
ఆనంద్ నువ్వు
అన్నా మరొకసారి ఐకానిక్ ఫోన్ చేసి మాట్లాడన్నా.
మాకు.
ఆగండి రా బాబు.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకో.
హలో చెప్పండి, ఏంటి?
సార్ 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 అదే అదే సార్, మన వాళ్ళు అడిగారు, ఒకసారి మీరు ఆలోచిస్తే పెద్ద మనిషి చేసుకొని.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
Sir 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 sir
మీది ఏ నియోజకవర్గం?
కరివేపాకు నియోజకవర్గం సార్.
మీ గుర్తు చింతకాయ కదా?
అవును సార్, చింతకాయ సార్.
ఓకే. మీకు టికెట్ ఇవ్వడం పెద్ద, అసలు ఎవడు మాట్లాడుకొని నువ్వు పిచ్చి పిచ్చిగా ఫోన్ చేసి మాట్లాడుతున్నావు? ఆడేదో బుర్ర తక్కువ ఉంది, ఆడేదో చెప్పారు. నువ్వేమో ఎవడు మాటలు వినేసి నాకు ఫోన్ చేసి 30 గంటలు ఏంటి? కామన్ సెన్స్ ఉంది నీకు అసలు? భౌగోళికంగా తిరిగావా? క్యాలెండర్ ఏంటి? ప్రపంచం మొత్తం గంటకి రోజుకి 24 గంటలు ఉంటుంది. కామన్ సెన్స్ నీకు లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఫోన్ చేసి ఓట్ల కోసం దేనికైనా కక్కుర్తి పడతారు మీరు. నాన్ సెన్స్. నీకు టికెటా లేదు, ఏం లేదు. ఇమీడియట్గా నీ సీటు క్యాన్సిల్, నీ MLA cancel. You shut up and get lost. మీరు పంచె కండువ పెట్టేసి మర్యాదకి పోవచ్చు. Shut up.
సార్, మనం అనుకున్నట్టు అయింది. అవును సార్, ఆయన అయిపోయింది. నెక్స్ట్ పార్టీ మనకి కన్ఫర్మ్ చేస్తుంది. ఎస్ సార్, ఓకేనా? ఈ రోజుల్లో ఆ మాత్రం చతురత లేకపోతే ఎలా సార్ ముందుకెళ్తాం? టికెట్ మందే, మీరు కన్ఫర్మ్ చేసుకోండి. మరొక 40 రోజుల్లో, 40 రోజుల్లో, 40 రోజుల్లో మనమే ఎమ్మెల్యే. ఓకే సార్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము అన్నవరం దగ్గరలో శ్రీ అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్కి ఇక్కడ మనం వచ్చాము. ఇక్కడే షూటింగ్ చేశాము. మరి ఇది అనాథ పిల్లల ఆశ్రమం అండి, అనాథ శరణాలయం. ఈ ఆశ్రమాన్ని ప్రారంభించినది శ్రీ గవర గురునాథరావు గారు. మరి ఇంత చక్కనైనటువంటి, ఇంత అద్భుతమైనటువంటి అవకాశం అనేది చాలామందికి తెలియదు. ఆయన స్థాపించినటువంటి ఈ ఉత్తమమైనటువంటి ఆశ్రమాన్ని సహృదయంతో అనాథ పిల్లలకు ఉపయోగపడేలా మనం చేరవేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయనకి ఎటువంటి డొనేట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీ ప్రాంతంలో కానీ, మీ ఇంట్లో కానీ తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, లేదంటే ఎటువంటి ఆధారం లేని పిల్లలు కానీ, లేదంటే పోషించలేక ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలు కానీ మీరు జాయిన్ చేయండి. చాలా చక్కగా తల్లిదండ్రులు ఇబ్బంది పడినప్పటికి కూడాను ఇక్కడ ట్రస్ట్ అనేది వాళ్ళు బాధ్యతలు తీసుకుంటుంది. మంచిగా ఇక్కడ పాఠశాలలో చదివించడం జరుగుతుంది, మంచి పోషకాలు అందించడం జరుగుతుంది. కనుక ఈ విషయం చాలామందికి తెలియదు కనుక మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరొక 10 మందికి తెలియజేస్తారని, ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఇబ్బంది పడే పిల్లలకు అందజేసినట్లయితే వాళ్ళు చాలా ఉపయోగించుకుంటారు, వాళ్ళకు భరోసా దొరుకుతుందని మా యొక్క టీం తరపున మేము కోరుకుంటున్నాం. Thank you very much.